నమస్తే, welcome to R voice. నేను జర్నలిస్ట్ నవత. ఇక రేవంత్ దెబ్బకు రాహుల్ ఇజ్జత్ మొత్తం గంగలో కలిసిపోతోంది. ఇక రేవంత్ వ్యాఖ్యలకు ఈరోజు రాహుల్ గాంధీ బర్బాద్ అయిపోతున్నాడు. తీగలాగితే డొంక కదిలి ముఖ్యమంత్రి సీటుకే ఎసరు తెచ్చుకుంటున్నాడు రేవంత్ రెడ్డి. ఇక ఆ మాట్లాడే మాటలు అదుపులో ఉంటే బాగుంటుంది, అదుపు తప్పి మాట్లాడిన మాటలు ఉనికికే ప్రమాదం అని పెద్దలు చెప్పకనే చెబుతూ ఉంటారు. ఇప్పుడు రేవంత్ రెడ్డి వ్యవహారంలో అదే జరుగుతుంది. మొదటి నుంచి కూడా ప్రజాపాలన ఆరు పథకాల హామీ అంటూ కళ్ళబొల్లి మాటలు చెప్పి ఇప్పుడు రాహుల్ గాంధీ కృపా కటాక్షాలు ఉంటే చాలు, నా ముఖ్యమంత్రి సీటుకి ఎలాంటి ప్రాబ్లం ఉండదు, పదిలంగా ఉండొచ్చు అనే ఆలోచనతో పదే పదే ఆ ముఖ్యమంత్రి సీటును కాపాడుకోవడం కోసం రాహుల్ గాంధీ కృపా కటాక్షాల కోసం పరితపిస్తున్నాడే తప్ప తెలంగాణ ప్రజల ఆకాంక్షలను నెరవేర్చడంలో ఏమాత్రం కూడా సిద్ధం లేదు. గతంలో కూడా ఇక్కడ ఆరు పథకాలు అమలు కాకముందే రాహుల్ గాంధీ దగ్గర లేకపోతే ఎన్నికల ప్రచారంలో తెలంగాణలో ఆరు పథకాలు అమలు అయిపోతున్నట్టు ఇక్కడ ప్రజలంతా కూడా కాంగ్రెస్ ప్రభుత్వాన్ని కోరుకుంటున్నట్టు చెప్తే తెలంగాణ సోషల్ మీడియాలో కాంగ్రెస్ ప్రభుత్వం ప్రజాపాలనపై ప్రజాభిప్రాయ సేకరణ తీసుకుంటే లాగి చెంప పెట్టుకొట్టినట్టుగా కాంగ్రెస్ పాలనను ప్రజలు ఎలా వ్యతిరేకిస్తున్నారు అన్నది సర్వేలో వచ్చింది. ఆ తర్వాత పార్లమెంట్ ఎలక్షన్స్ టైంలో ఆ ఏవైతే కుల రిజర్వేషన్లకు సంబంధించి రాహుల్ గాంధీ ఒక వ్యవహారాన్ని అయితే లేపారో, అమిత్ షా మాట్లాడిన మాటలు వక్రీకర వక్రీకరిస్తూ దాన్ని నిజం చేయాలనే తపనతో తెలంగాణ సోషల్ మీడియాలోనే అవి మార్ఫింగ్ జరిగినట్టుగా కూడా అమిత్ షా గారు మాట్లాడిన వ్యాఖ్యలు వేరు, అది మార్ఫింగ్ వీడియో బయటకు వచ్చింది అంటూ ఇక్కడ తెలంగాణ సోషల్ మీడియా మీదకి ఢిల్లీ పోలీసులు రావడం కూడా మనం చూసాం. అంటే ప్రతిసారి కూడా రాహుల్ గాంధీ కృపా కటాక్షాలే తప్ప తెలంగాణలోని కాంగ్రెస్ పాలనను ఇక్కడ ఉన్న ఏవైతే ఆ అంతర్గత పోరును వీటిని క్లియర్ చేసుకోవాలి, మంత్రిమండలిని విస్తరించాలి, ప్రజలకు ఇచ్చిన హామీలను నెరవేర్చాలి అనేది పక్కన పెట్టేసి పొద్దున్నేసే స్వామి కార్యం స్వకార్యం కోసం మాత్రమే పరితపిస్తూ ఉన్నారు. ఈ నేపథ్యంలో రాహుల్ గాంధీ మాట్లాడిన మాటలకు ఆద్యం పోస్తూ ప్రధాని మోదీ కులానికి సంబంధించి ఈయన పుట్టుకతో అగ్రవర్ణాలకు సంబంధించిన వ్యక్తి, కానీ ఈయన ముఖ్యమంత్రిగా మారిన తర్వాత బీసీలోకి కన్వర్ట్ అయ్యారు అంటూ ఇక్కడ తెలంగాణలో ఉన్న కన్వర్టెడ్ క్రిస్టియన్స్ గురించి ముచ్చటే చెప్పకుండా నిజంగా బీసీలలో ముస్లింలను చేర్చి ఈ రోజు నిజంగా బీసీలకు అన్యాయం చేస్తుంది ఎవరు అనే మాటల్ని పట్టించుకోకుండా నోటికొచ్చినట్టు మాట్లాడేశారు. ఆ మాట్లాడిన మాటలే ఇప్పుడు ఈయన కొంప ముంచబోతున్నాయట. ఇక దీనికి సంబంధించి మనం మన ఆర్ వాయిస్ ఛానల్లో చాలా క్లియర్గా వీడియో చేశాము. అసలు మోదీకి సంబంధించిన కులాన్ని ఆయన ముఖ్యమంత్రి అయ్యాకే బీసీలోకి మార్చుకున్నారా, దానికి ముందు ఏం జరిగింది, అసలు ఆ కులం బీసీలోకి ఎలా వెళ్ళింది, దీనికి సంబంధించిన పూర్తి వీడియో మన ఛానల్లో ఉంటుంది, మీరు చూసేయచ్చు. ఇక ఇది పక్కన పెట్టేస్తే ఇప్పుడు దీనికి సంబంధించి ఆ కేంద్ర మంత్రి బండి సంజయ్ ఒక వ్యాఖ్యలను లేపారు. ఒకసారి ఆ వీడియో చూసిన తర్వాత మనం మాట్లాడుకుందాం. ఇది తెలుగు సబ్ సబ్స్క్రైబ్ అనే ఛానల్ వాళ్ళు తెలుగు సబ్స్క్రైబ్ అనే ఛానల్ వాళ్ళు పోస్ట్ చేశారు.
రాహుల్ గాంధీ గారి తాత
ఆ ఛానల్ వాళ్ళ నుంచి మనం ఎఫ్బీలో చూసి ప్లే చేయడం జరుగుతుంది.
తాత పేరు ఏం పేరు తెలుసా? ఫిరోజ్ ఖాన్ గాంధీ.
ఏం పేరు? ఇప్పుడు పెద్దగా ఉందా పేరు? ఫిరోజ్ ఖాన్ గాంధీ అనే పేరు. ఆయన ఎవరు? ఒక ముస్లిం. ఇవాళ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు ఏమంటారు అంటే రాహుల్ గాంధీ పక్కా బ్రాహ్మణ్ అంటున్నారు. ఎట్లా బ్రాహ్మణ్ అవుతాడు? రాహుల్ గాంధీ తల్లి ఏమో క్రైస్తవురాలు. ఎవరు? ఏం పేరు? ఏం పేరు? సోనియా గాంధీ. రాహుల్ గాంధీ తండ్రి రాజీవ్ గాంధీ. రాజీవ్ గాంధీ తండ్రి ఎవరు? ఫిరోజ్ ఖాన్ గాంధీ. ఫిరోజ్ ఖాన్ గాంధీ ముస్లిం అయితే రాజీవ్ గాంధీ ముస్లిమే. మరి రాజీవ్ గాంధీ ముస్లిం అయితే రాహుల్ గాంధీ ఎవరు? ముస్లిమే కదా. షేకా షేక్ ఏంది? షేక్ ఖానా ఖాన్ కాదు, ముస్లిం ముస్లిం. ఇలా కాంగ్రెస్ వాళ్ళు బ్రేకింగ్ చూసిన టీవీలలో, అరే తండ్రి మతము కొడుకు వస్తుంది, తండ్రి జాతి కొడుకు వస్తుంది అంటే నేను కాంగ్రెస్ వాళ్ళని గదే అడుగుతున్నా. రాజీవ్ గాంధీ తండ్రి ముస్లిం అయినప్పుడు రాజీవ్ గాంధీ ముస్లిం అవుతాడు. రాజీవ్ గాంధీ ముస్లిం అయినప్పుడు రాహుల్ గాంధీ కూడా ముస్లిం అవుతాడు. ఇది లెక్క. ఇప్పుడు మాట్లాడు ఇక.
రైట్, ఇప్పుడు మాట్లాడుండిగా. ఇది ఎక్కడి దాకా వెళ్ళిపోయింది ఈ వ్యవహారం అనేది చాలా క్లియర్గా అర్థమవుతుంది. నిజంగా కూడా దీనికి సంబంధించి నేను గూగుల్లో సెర్చ్ చేసిన సెర్చ్ చేస్తే రాహుల్ గాంధీ తండ్రి రాజీవ్ గాంధీ, రాజీవ్ గాంధీ తండ్రి ఫిరోజ్ ఖాన్ గాంధీ. కొన్ని కొన్ని చోట్లయితే ఇందిరాగాంధీ ముస్లిం ఆచార వ్యవహారాల ప్రకారమే పెళ్లి చేసుకుంది అని కూడా ఉంది. దానికి సంబంధించిన పూర్తి ఆధారాలు మన దగ్గర లేవు, నా దగ్గర లేవు ప్రస్తుతం, కాబట్టి నేను దాని గురించి మాట్లాడట్లేదు. నిజంగా పితృస్వామ్య వ్యవస్థలో మనం ఉన్నాం. భారతదేశం మొత్తం పితృస్వామ్య వ్యవస్థలో నడుస్తుంది, అందరికీ తెలిసింది. మరి పితృస్వామ్య వ్యవస్థలో నడుస్తున్నప్పుడు ఇందిరాగాంధీ రాహుల్ ఫిరోజ్ ఖాన్ గాంధీని పెళ్లి చేసుకుంటే ఆవిడ ఇందిరా ఖాన్ కావాలి కదా. ఆవిడకు వాళ్ళిద్దరికి అంటే ఫిరోజ్ ఖాన్కి ఇందిరా ఖాన్కి పుట్టిన వాళ్ళు రాజీవ్ ఖాన్ కావాలి కదా. మరి రాజీవ్ ఖాన్ కాకుండా రాజీవ్ గాంధీగా ఎందుకున్నాడంటే భారతదేశంలో ఓటు బ్యాంక్ రాజకీయాలతో తమ సీటును కాపాడుకోవడం కోసం. ఎలాగో మేము ముస్లింలకే సహాయ సహకారాలు అందిస్తాం, వక్ఫ్ బోర్డు ద్వారా రెక్కలిస్తాం, ఇక కావాలి అంటే ముస్లింల జడ్జిలను తీసుకెళ్లి పెడతాం, ముస్లింలు కరెంటు ఛార్జీలు కట్టకున్నా ఏమన్నా, ముస్లింలు ఏం తప్పు చేసినా ఏమన్నా, ముస్లింలు కాశ్మీర్ని ఆక్రమిస్తున్నా చూస్తూ ఉంటాం, కానీ బయటికి మాత్రం హిందువులుగా నటిస్తూ ఉంటాం అని వాళ్ళు ఎలాగో మేక వన్నిన పులిలాగా ఉన్నారు కాబట్టి ఇక వాళ్ళ ఇంటి పేరు, కులము, మతము ఏం చెప్పుకున్నా ఏం కాదు అన్నారు. ఆ తరువాత ఏం జరిగింది? ఈ రాహుల్ ఖాన్ తండ్రి రాజీవ్ ఖాన్ సోనియా గాంధీ, సోనియా గాంధీ అని చెప్పడం కంటే ఇక్కడ నేను మీకు ఒక విషయాన్ని చాలా క్లియర్గా చూపిస్తా. సోనియా గాంధీ అసలు పేరు సెర్చ్. ఎస్, సోనియా గాంధీ అసలు పేరు అడ్విగే ఆంటోనియా మైనో. ఈమె ఇటలీకి సంబంధించిన ఆమె కాబట్టి ఈమె భారత కాంగ్రెస్కి ఇన్ఛార్జ్ కాలేకపోయారు. ఎవరైతే అధ్యక్షురాలు ఉంటారో కాలేకపోయారు. అంటే ఎవరైతే రాహుల్ గాంధీ తాత తండ్రి ఉన్నాడో ఫిరోజ్ ఖాన్, ఫిరోజ్ ఖాన్ని పెళ్లి చేసుకున్న ఇందిరా ఇందిరా ఖాన్గా కాకుండా భారతదేశ రాజకీయాలను ఏలుతూ భారతదేశాన్ని తమ గుప్పెట్లో ఉంచుకోవడం కోసం ఇందిరాగాంధీగా ఉన్నారు. ఇక ఇందిరాగాంధీకి పుట్టిన రాహుల్ గాంధీ ఈ ముస్లిం సోనియా గాంధీ గారిని పెళ్లి చేసి సారీ క్రిస్టియన్ సోనియా గాంధీని పెళ్లి చేసుకున్న తర్వాత ఇక్కడ ఏం మారిందో తెలియదులే కానీ మళ్ళీ వీళ్ళ అసలు పేర్లు పక్కకు పోయి మళ్ళీ గాంధీ వారసత్వమే. అంటే ఈ నెహ్రూ కుటుంబంలో అబ్బాయిని పెళ్లి చేసుకున్నా అమ్మాయిని పెళ్లి చేసుకున్నా గాంధీ అనేది కామన్గా మారిపోయి మేక వన్నిన పులిలాగా ఉన్నారు. ఈ లెక్కన మరి పితృస్వామ్య వ్యవస్థలో వస్తున్న రాహుల్ గాంధీ హిందూ కాదు ముస్లిము. అక్క నువ్వు ఇవన్నీ మాట్లాడతావు, సోమనాథ్ ఆలయంలో రిజిస్టర్లో ఆయన హిందువే కాదని రాసిండు, ఆ విషయం తెలుసు కదా, అన్య మతస్థుల్లాగే వెళ్ళి ఆ దర్శనం చేసుకున్నాడు కదా. అంటే ఇప్పుడు ఇవన్నీ రావడానికి కారణం రేవంత్ రెడ్డి చేసిన వ్యాఖ్యలు. ఒక మనిషి మీద నిందలు మోపడానికి ఒక వేలు చూపించినప్పుడు మిగిలిన నాలుగు వేళ్ళు మన వైపే చూపిస్తాయి సార్. ఈ నాలుగు వేళ్ల తీగ లాగితే డొంక ఎక్కడి దాకా కదిలింది అంటే రేవంత్ రెడ్డి ఏమంటారు స్వకార్యం స్వామి కార్యం చేసుకోవడంలో నిమగ్నమై తమ పార్టీని ప్రమాదంలో గెంటేస్తూ తమ ఉనికినే ప్రశ్నార్థకంగా మారుస్తున్నారు అని అర్థం చేసుకున్న రాహుల్ గాంధీ అండ్ కో రేవంత్ రెడ్డికి చెక్ పెట్టడానికి ప్రయత్నం మొదలుపెట్టారట. ఎలా అంటే రేవంత్ రెడ్డి మాటలకు అడ్డుకట్ట వేయకుంటే తెలంగాణలోని కాంగ్రెస్ ఏమంటారు ప్రమాదంలో పడడమే కాదు, కాంగ్రెస్ అగ్రనేతలు కూడా ప్రమాదంలో పడే అవకాశం ఉంటుంది. కాబట్టి ఆ రేవంత్ రెడ్డికి చెక్ పెట్టాలి అనే ఆలోచనలోకి వచ్చి ఒక్క ఒంటెద్దు పోకడతో పోకుండా ఉండేందుకు ఆయనను నియంత్రించడానికి ఆ అడుగులు ముందుకు కదిపారట. ఇప్పటి వరకు telangana congress వ్యవహారాల ఇన్ఛార్జిగా ఉన్న దీపాదాస్ మున్షి స్థానంలోకి కొత్త ఇన్ఛార్జిని ఆ పార్టీ అధిష్టానం నియమించడం రాష్ట్ర కాంగ్రెస్ నేతలతో పాటు రాహుల్ గా రేవంత్ రెడ్డిలో కూడా కలకలం రేపుతోందట. రాహుల్ గాంధీ టీంలో కీలక నేత meenakshi natarajan, ఈమెను కేవలం అంటే కేవలం ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఏకపక్ష వ్యవహారాలను కట్టడి చేసేందుకే తెలంగాణకు పంపిస్తున్నారు అనే ప్రచారం కూడా జరుగుతోంది. కొన్ని రోజులుగా రేవంత్ రెడ్డిని వ్యక్తిగతంగా కలిసేందుకు రాహుల్ గాంధీ, ప్రియాంక గాంధీ ఇష్టపడటం లేదన్న వార్తలు వస్తున్న నేపథ్యంలో ఈ నియామకం జరగడం ఆసక్తి కలిగిస్తోంది. పుష్ప సినిమా టైంలో జరిగిన దాంట్లో పుష్ప సినిమాకి సంబంధించి అల్లు అర్జున్ మామగారు కూడా కాంగ్రెస్ పార్టీ అయితే ఇదే దీపాదాస్ మున్షితో పాటు మిగిలిన మాట్లా వాళ్ళని కలవడానికి వెళ్తే ఆవిడ కనీసం అపాయింట్మెంట్ కూడా ఇవ్వలేదు. ఇక్కడ ఏకచక్రాధిపత్యంతో నడుస్తోంది, దీనికి అడ్డుకట్ట వేయాలి అని ప్రస్తుతం ఇన్ఛార్జిగా ఉన్న దీపాదాస్ మున్షి telangana congress వ్యవహారాలలో కఠినంగా వ్యవహరించడం లేదనే అభిప్రాయం వచ్చి ఆమెను మార్చబోతున్నారని చాలా రోజులుగా ప్రచారం జరుగుతున్న నేపథ్యంలో ఇప్పుడు తెలంగాణ ఇన్ఛార్జిగా meenakshi natarajan త్వరలో బాధ్యతలు స్వీకరించబోతున్నారట. మీనాక్షి రాకతో తెలంగాణ కాంగ్రెస్ లో కీలక మార్పులు జరిగే అవకాశం ఉందని అందరూ అంచనా వేస్తున్నారు. మధ్యప్రదేశ్ కు చెందిన meenakshi natarajan congress పార్టీలో కింది స్థాయి నుంచి పనిచేస్తూ వస్తున్నారు. ఎన్ఎస్యుఐ, యూత్ కాంగ్రెస్ వంటి అనుబంధ సంస్థల్లో పలు పదవుల్లో పనిచేయడంతో పాటు ఏఐసిసిలోనూ కీలక బాధ్యతలను నిర్వహించారు. రెండు వేల తొమ్మిదిలో మధ్యప్రదేశ్ నుంచి లోక్సభ ఎన్నికల్లో మందసౌర్ నుంచి పోటీ చేసిన మీనాక్షి ప్రత్యర్థిపై ఘన విజయం సాధించారు. కానీ ఆ తర్వాత రెండు ఎన్నికల్లో ఓటమి పాలయ్యారు. ఎన్ఎస్యుఐ జాతీయ అధ్యక్షురాలిగా, యువజన కాంగ్రెస్ రాష్ట్ర అధ్యక్షురాలుగా, ఏఐసిసి కార్యదర్శిగా పలు హోదాల్లో పనిచేశారు ఈవిడ. అయితే ఏఐసిసిలో కీలక బాధ్యతలు నిర్వహిస్తున్న మీనాక్షి నటరాజన్ని హుటాహుటిన రాహుల్ గాంధీ టీంలో కీలక సభ్యురాలుగా గుర్తింపు పొందించారు. ఇప్పటి వరకు ఇన్ఛార్జిగా ఉన్న దీపాదాస్ మున్షి కేరళ, తెలంగాణ రెండు రాష్ట్రాలు చూసుకుంటున్నారు. దీంతో ఆమె తెలంగాణ మీద ప్రత్యేక దృష్టి పెట్టలేకపోతున్నారు అనే ఆరోపణతో ఈమె మీద ఇంకొన్ని ఫిర్యాదులు రావడంతో అధిష్టానం ఈ కీలక నిర్ణయం తీసుకున్నట్టుగా తెలుస్తోంది. ముఖ్యమంత్రి ముఖ్యంగా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఆధిపత్యం పట్ల అసహనంతో వ్యవహరిస్తున్న తెలంగాణలోని సీనియర్ కాంగ్రెస్ నేతలు ఆమె పట్ల, దీపాదాస్ మున్షి పట్ల అసంతృప్తి వ్యక్తం చేస్తున్నారు. దీపాదాస్ మున్షి తమను కలవడం లేదని, తమ ఫోన్లకు కూడా స్పందించకుండా తమను అవమానంకి గురి చేస్తుందంటూ ఆమెపై పలువురు ఫిర్యాదులు చేస్తున్నట్లు తెలుస్తుంది. ఆమె రేవంత్ రెడ్డి చెప్పినట్లు చేస్తున్నారనే ఆరోపణలున్నాయి. దీనితో పాటు ఆ దీపాదాస్ మున్షి తీరుతో పార్టీకి నష్టం వాటిల్లే అవకాశం ఉందని ఆమెను మార్చాలంటూ హైకమాండ్ దృష్టికి రాష్ట్ర నేతలు కొందరు తీసుకెళ్లారు. దీంతో దీపాదాస్ మున్షిని కేరళకు పరిమితం చేసి కొత్త నేతకు, అది కూడా రాహుల్ గాంధీ టీంలోని నాయకురాల్ని ఇన్ఛార్జిగా నియమించడంతో పార్టీ వర్గాల్లో విస్మయం వ్యక్తమవుతుంది. పద్నాలుగు నెలలు అవుతున్న మంత్రివర్గాన్ని విస్తరించ విస్తరింప చేసుకోలేకపోవడం, పీసీసీ కార్యవర్గ నియామకం జరగకపోవడంతో meenakshi natarajan నియామకం రేవంత్ రెడ్డికి ఓ సవాల్గా మారే అవకాశం ఉంది. ఇప్పటికే అసంతృప్తితో ఉన్న నేతలు రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి సీటుకి కూడా గండం వచ్చే అవకాశం ఉంది అంటూ చాలా మంది చెప్తున్నారు. ఏకచక్రాధిపత్యంతో విభజించి పాలించి అని ఖమ్మంని పొంగులేటికి, అలాగే ఉత్తర తెలంగాణ ఒకలకు, దక్షిణ తెలంగాణ ఒకలకు అప్పచెప్పేసి రెడ్ల రాజ్యాన్ని నెలకొల్పడానికి ప్రయత్నం చేస్తున్న రెడ్డి రాజకీయ నేత రేవంత్ రెడ్డి మోదీని, ఆ మోదీ గారికి సంబంధించి కులాన్ని ఎప్పుడైతే తీసుకొని వచ్చారో, ఒకప్పుడు మాట్లాడిన మాటలు, ఈయన చేష్టలు పక్కన పెట్టేసి రే రాహుల్ గాంధీ కృపా కటాక్షాల కోసం పరితపిస్తూ తన కింద తానే గొయ్యి తవ్వుకున్నారు. త్వరలోనే ఆ గొయ్యిలో పడిపోక తప్పదు. ఈ నేపథ్యంలోనే రాహుల్ గాంధీ, సోనియా గాంధీ కూడా విసిగిపోయారు. అసలు సమస్యలను పక్కన పెట్టేసి అనుక్షణం మీ మాట్లాడిన మాటల్ని సాగదీస్తూ వాటిని ఇంకొంచెం పెద్దది చేస్తూ ప్రజలలో కాంగ్రెస్ మీద వ్యతిరేకత రావడానికి కారణమవుతున్నారే తప్ప పథకాల అమలు చేయడంలో కానీ, మంత్రివర్గ విస్తరణలో కానీ, లేకపోతే తెలంగాణ ప్రజల మనసు గెలుచుకోవడంలో కానీ శ్రద్ధ చూపించలేకపోతున్నారు అనే నెగిటివిటీ కేంద్రాధిష్టానానికి వచ్చిందని, ఆ నేపథ్యంలోనే మీనాక్షి నటరాజన్ని నియమించారని ఇది రేవంత్ రెడ్డికి ఒక పెద్ద సవాల్గా మారబోతోంది. ఆ ఈయన మాత్రం తనను తాను చేంజ్ చేసుకోకుంటే త్వరలోనే ముఖ్యమంత్రి సీటుకి కూడా దూరం అయ్యే అవకాశం ఉందని, ఇప్పటికే రేవంత్ రెడ్డి చేపట్టి కాంగ్రెస్ లో కట్టప్పల సంఖ్య పెరిగిపోతుందని, రేపు ఎమ్మెల్సీ ఎలక్షన్స్ తర్వాత బీజేపీ కనుక మూడు స్థానాల్లో కనీసం రెండు స్థానాలు గెలిచినా కూడా ఒక్క సంవత్సర కాలంలోనే ఆ తెలంగాణలో మహారాష్ట్ర రాజకీయాలలాగా మార్పులు సా వచ్చి కాషాయమయం అవ్వడానికి అవకాశం ఉంది. కాబట్టి దీన్ని కట్టడి చేయాలంటే ముందు రేవంత్ రెడ్డిని కట్టడి చేయాలని, దీనికి meenakshi natarajan సరైన మనిషి అని ఎంపిక చేసినట్టుగా కూడా తెలుస్తోంది. వీటితో పాటు స్థానిక ఎన్నికల్లోకి వెళ్లాలన్నా కూడా అధికారంలో ఉన్న ఒక పార్టీ భయపడుతోంది అంటే ఆ రాష్ట్రంలో ఆ పార్టీ పరిస్థితి ఎలా అయిపోయింది అనే విషయాన్ని కూడా అధిష్టానం చాలా క్లియర్గా అర్థం చేసుకుంది అని తెలుస్తోంది. ఏదేమైనా రేవంత్ రెడ్డికి బండి సంజయ్ మాట్లాడిన వ్యాఖ్యలు పెను ప్రమాదంగా మారాయని చెప్పొచ్చు. అది స్వయంకృత అపరాధం. తాను చేసిన, ఒకసారి అంటారు కదా, తాను తీసిన గోతిలో తానే పడతారు అని. రేవంత్ రెడ్డి ఏ అంశాన్ని అయితే లేవనెత్తారో ఆ అంశానికి తగ్గ కౌంటర్ బండి సంజయ్ ఇవ్వడంతో ఇప్పుడు రేవంత్ రెడ్డి ఆ నోటి మాట తీరుపై రాష్ట్ర వ్యాప్తంగానే కాదు దేశవ్యాప్తంగా కూడా చర్చ నడుస్తోంది. ఇక దేశాన్ని, ఆ దేశ హితాన్ని ఒక పేరు ఎక్కడా మోదీ పథకం అనేది లేకుండా ఇందిరాగాంధీ ఇల్లు, రాజీవ్ గాంధీ ఇల్లు, ఇంకొకటి ఇంకొకటి అని పేర్లతోటి పథకాలను అమలు చేస్తున్న ఈ కాంగ్రెస్ నాయకులు తన పేరే రాకుండా ప్రజాభిప్రాయం కోసం, ప్రజల మనుగడ కోసం, ప్రజల కోరికలు తీర్చడం కోసం, దేశాన్ని ఎవరెస్ట్ అంత ఎత్తులో నిలపడం కోసం, ప్రపంచ దేశాలు భారత్ వైపు తిరిగి చూడటం కోసం పరితపిస్తున్న వ్యక్తిని వ్యక్తిగతంగా విమర్శించడం అనేది జీర్ణించుకోలేకపోతున్నాయి. ఈ నేపథ్యంలో రేవంత్ రెడ్డికి అడుగడుగునా సవాళ్లు ఎదురవుతూనే ఉన్నాయి. కొన్ని కొన్నిసార్లు విమర్శలు ఆ మనకు మంచి చేయడం కంటే చెడు చేస్తాయి. విమర్శ చేసే ముందు వాస్తవ వాస్తవాలను గమనించాలి. నోరుంది కదా, రాజకీయ నాయకుడిని కదా, ఒక పెద్ద హోదాలో ఉన్నా కదా, నీ మాట్లాడిన వ్యాఖ్యల వల్ల నన్ను ఎవరేం చేయగలుగుతారులే అనుకుంటే ఏదో ఒక రోజు బొక్క బొర్లా పడక తప్పదు అనేది రేవంత్ రెడ్డి విషయంలో meenakshi natarajan రావడం ద్వారా తర్వాత జరుగుతుంది అని కూడా అంటున్నారు. మరి meenakshi natarajan నియామకంతో ఏం జరగబోతోంది? తెలంగాణ ఎమ్మెల్సీ ఎన్నికల్లో ఎవరు గెలవబోతున్నారు? రేవంత్ రెడ్డి మాట్లాడిన మాటలకు బండి సంజయ్ సరైన కౌంటర్ ఇచ్చారా? ఇక మోదీ గారి కులాన్ని తీసుకొచ్చి మాట్లాడిన రేవంత్ రెడ్డి విజ్ఞతను మీరు ఎలా చూస్తున్నారు అనేది కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. ఈ వీడియోపై మీ అభిప్రాయాన్ని తెలియజేయండి. ఆర్ వాయిస్కి ఆర్థికంగా చేయూతగా నిలవండి. స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ కనిపిస్తున్నాయి. మీకు తోచిన సహాయం చేయండి. అలాగే సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంది. వన్ టు ఫైవ్ లెవెల్స్ ఉన్నాయి, ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయండి. అలాగే వ్యాపార ప్రకటనల కోసం eight three two eight five double zero five seven six నెంబర్ని సంప్రదించండి. ప్రజా సమస్య ఏదైనా మీ గొంతుకను మాది గొంతుకగా వినిపిస్తాం. Eight three two eight five double zero five seven six నెంబర్కి WhatsApp ద్వారా తెలియజేయండి. జై హింద్, జై భారత్.